హాయ్ అండి, Ragi Sangati ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. రాగి సంగటిలో చికెన్, మటన్ దేంతో తిన్నా లేకుంటే పచ్చిమిరపకాయలు పచ్చడి వేసుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా Ragi Sangati అలాగే టేస్టీ అయిన పచ్చిమిరపకాయల పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోయింది. మీరు ఈ కొలతలతో చేయండి. ముందుగా గిన్నెలోకి రెండు టీ గ్లాసుల బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. వీటిలో వాటర్ వేసి రెండుసార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసి అరగంట సేపు నానపెట్టుకోండి. బియ్యం నానితే Ragi Sangati అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బియ్యం నానేలోపు పచ్చిమిరపకాయల పచ్చడి చేద్దాము. ఈ Ragi Sangati పచ్చిమిరపకాయల పచ్చడిని మా అమ్మమ్మ చేసింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, నాలుగైదు బెండకాయలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోనే నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ, బెండకాయ అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి. ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలో వాటర్ మొత్తం పోయి దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ చింతకు కూడా వేసుకోండి. మీ దగ్గర చింతకు కానీ లేకపోతే చింతపండు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి వదిలేయండి. ఆ ఆవిరికి చింతకులో ఉన్న పచ్చిదనం కూడా పోతుంది. ఇది కంప్లీట్గా వేడి చల్లారిన తర్వాత మీ దగ్గర రోలు ఉంటే రోలు, లేదంటే ఇలా మిక్సీలో వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వీటన్నిటిని వేసి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని Ragi Sangati చూసేద్దామండి. ఇందులో నాలుగు గ్లాసులు పెద్ద గ్లాస్ తోటి వాటర్ వేసుకోండి నానబెట్టుకున్న బియ్యంలో. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మూత తీసేసి వెంటనే రాగి పిండి వేయొద్దండి. బియ్యం అనేవి సగం ఉడకాలి. ఒక సెవెంటీ పర్సెంట్ అనేది అన్నం ఉడికిన తర్వాత మాత్రమే రాగి పిండి వేసుకోవాలి. వాటర్ని నిండుగా ఉన్నాయని చెప్పేసి కొన్ని పక్కకు తీసింది, మధ్యలో కలపచ్చని. అన్నం ఉడికిన తర్వాత ఇందులో రెండు టీ గ్లాసుల బియ్యానికి నాలుగు టీ గ్లాసుల రాగిపిండి వేసుకొని, రాగిపిండి వేసిన వెంటనే కదిపేయొద్దు. అలా కదిపేస్తే రాగిపిండి అనేది ఉండలు కట్టేస్తుంది. అందుకని రాగిపిండి ఉడికిన తర్వాత, అంటే పిండి వేసినాక ఒక ఐదు పది నిమిషాలు వదిలేసి ఆ తర్వాత మాత్రమే మీ దగ్గర తెడ్డు ఉంటే తెడ్డు, లేదంటే ఇలా స్పూన్ తోటి కలుపుకోండి. మెత్తగా మీకు ఎంత వీలుగా ఉంటే అంత వీలుగా మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా తిప్పేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే Ragi Sangati పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. వేడి వేడిగా రాగి సంగట్లు పచ్చిమిరకాయలు పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా Ragi Sangati ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.